शिवसेना पार्टी के बानी बाल ठाकरे और नेताजी सुभाष चंद्र बोस के यौम पैदाइश के मौके पर बोधन के अंबेडकर चौराहे पर शिवाजी मुजस्सिमे के सामने शिवसेना पार्टी लीडरों की क़ियादत में खून का अतिया कैंप मुनक्किद किया गया। यह कैंप शिवसेना पार्टी के रियासती मरकजी सेक्रेटरी पी गोपी किशन और बोधन टाउन सदर गौतम गौड़ की क़ियादत में मुनक्किद किया गया। इस कैंप में मेहमान खुसूसी की हैसियत से बोधन सी आई वीरैया ने शिरकत की। इस मौके पर तकरीबन सत्तर यूनिट खून का अतिया दिया गया। इस प्रोग्राम में बोधन टाउन के मरकजी सेक्रेटरी बंडारूपल्ली रविकिरण, सीनियर कायद पी भूमन्ना, बी वी एस कायदीन के अलावा दीगर मौजूद थे।
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు శివసేన పార్టీ ఆధ్వర్యంలో బాలాసాహెబ్ ఠాక్రే మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సు- పురస్కరించుకొని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత ఇరవై రెండు సంవత్సరాలుగా గోపికిషన్ గారి నాయకత్వంలో ప్రతి సంవత్సరం జనవరి ఇరవై మూడో తారీఖు ఈ రక్తదాన శిబిరాన్ని ఎంతో ఆనందంగా చేసుకోవడం జరుగుతుంది. అందులో శివసేన పార్టీ కార్యకర్తలు మరియు బోధన్ ప్రజలు, యువత అందరూ స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేయడం జరుగుతుంది. ఈ రక్తదానం చేయడం వల్ల ఎంతో మందికి ఉపయోగకరంగా, ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినా, ఎవరైనా గర్భస్త్రీలకు ఇబ్బంది కలిగినా, చావు బతుకులో ఉన్న వారికి కూడా ఈ రక్తాన్ని ఉపయోగించడం జరుగుతుంది. గత సంవత్సరం మాకు అత్యధికంగా రక్తదానం ఇచ్చినందున వల్ల ఈ సంవత్సరంలో జరిగిన ఎన్నో ఇన్సిడెంట్లకు శివసేన ఆధ్వర్యంలో రక్తదానాన్ని మేము వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఇదే ప్రతి సంవత్సరం ఇదే విధంగా రక్తదానం నిర్వహించడం జరుగుతుంది. అలాగే బాలాసాహెబ్ ఠాక్రే మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అడుగుజాడలో ప్రతి ఒక్క యువత దేశం కోసం, ధర్మం కోసం పాటుపడాలని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ చేస్తున్నాం. జై జై రామ్.
మాన్యనీయ శ్రీ బాలాసాహెబ్ ఠాక్రే గారి యొక్క జయంతి సందర్భంగా మరియు హిందూ ఫౌజ్ స్థాపకుడు సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా గత ఇరవై రెండు సంవత్సరాలుగా బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో, గతంలో బజరంగ్ దళ్లో ఉన్నప్పుడు, ఇప్పుడు శివసేన ఆధ్వర్యంలో ఇరవై రెండు సంవత్సరాలుగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తూ బోధన్ ప్రజలకు ఎన్నో సందర్భాలలో రక్తం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రక్తదానం ఉద్దేశం ఏంటంటే ఒక ప్రాణం కాపాడడం. కాబట్టి రక్తదానం చేయడం అనేది చాలా పుణ్యకార్యమని భావిస్తూ ప్రతి సంవత్సరం శివసేన పార్టీ ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో రక్తదాన శిబిరం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఎంతోమంది రక్తదాతలు, శివసేన కార్యకర్తలు ముందొచ్చి రక్తదానం ఇవ్వడం అనేది వారందరికీ నీ యొక్క సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రజలు ఇలాంటి సేవా కార్యక్రమాలకు ముందు రావాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే రక్తదానం అంటే పుట్టి ఒక ప్రాణం కాపాడడం, రక్తదానం ఇవ్వడం అనేది చాలా విలువైన ఒక కార్యక్రమం ఇది. కావున ప్రతి ఒక్కరు మనం రక్తదానానికి ముందుకు రావాలని శివసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఆ బాలాసాహెబ్ ఠాక్రే గారి యొక్క మరియు సుభాష్ చంద్ర బోస్ గారి యొక్క ఆశయ సాధన కొరకు మనము ప్రతి ఒక్క యువత ఆయన అడుగుజాడలో నడిచి మనం కూడా దేశభక్తులుగా రూపుదిద్దుకోవాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, దేశం కోసం ధర్మం కోసం ప్రతి ఒక్కళ్ళు నడుము బిగించి ఈరోజు అయోధ్య రామ మందిరంలో ఎలాగైతే కలిసికట్టుగా రామ మందిరం నిర్మాణం చేసుకున్నామో, అలాగే కాశీలో ఉన్న శివాలయం కావచ్చు మరియు మధురలో ఉన్న కృష్ణ మందిరాన్ని కూడా మనం సాధించుకొని వాటిని నిర్మాణం చేసుకోవాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
भारत माता की, भारत माता की।
జై.
జై
గోపన్న గారి నాయకత్వం, గోపన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై రామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ బాలా.
జై.